హలో అండి, మనం ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా తడబడకుండా ఫస్ట్ ఆర్డర్ ఇచ్చేది చికెన్ ఫ్రై పీస్ బిర్యానీయే కదండి. కానీ అందులో పీసెస్కి మాత్రం మనం అస్సలు సాటిస్ఫై అవ్వము, ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా. అదే మనం ఇంట్లో చేసుకుంటే మనకి నచ్చినన్ని పీసెస్తో మంచిగా సాటిస్ఫై అవ్వచ్చు. అండ్ ఆ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ ఇలా ముక్కలు చేసుకొని వేసుకోండి. నేను హాఫ్ కేజీ చికెన్కి చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని వేగించుకుంటున్నాను. ఇవి కలర్ చేంజ్ అయినంత వరకు వేగించుకొని అందులోని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకునేది వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు వేగిన తర్వాత మీరు ఎంతైతే క్వాంటిటీ చికెన్ తీసుకోవాలనుకుంటున్నారో అంతా శుభ్రం చేసుకొని వేసుకోండి. ఈ చికెన్ పీసెస్ పెద్దవైతేనే బాగుంటాయండి, మరీ చిన్నవిగా చేసేసుకోవద్దు. అలాగే నేను స్కిన్లెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ముందుగా సాల్ట్ వేసుకుంటే ముక్కలకి బాగా సాల్ట్ పడుతుందని ముందే వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా రావాలండి బయటికి. సో మూత పెట్టుకొని కాసేపు వాటర్ అంతా ఇంకేంత వరకు ఉంచుకోవాలి. చూసారు కదా, వాటర్ ఆ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా సక్కం అవ్వాలి. చూసారు కదా, కొంచెం వాటర్ ఉంది. ఇప్పుడు ఇందులోని మసాలాలు మొత్తం వేసుకోవాలి. కారం వేసుకుంటున్నాను, టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేస్తున్నాను. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే one teaspoon garam masala, one teaspoon ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు ముక్కలకి అవన్నీ బాగా పట్టేలాగా ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకునే చేసుకోండి, మీడియం వద్దు, హై వద్దు, సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. లేదంటే అడుగు మొత్తం పట్టేస్తుంది, అడుగు అంటేస్తుంది అనమాట. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఇందులోని కరివేపాకు, కసూరి మేతి కొంచెం వేసుకోండి.
ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో మాత్రమే చేయండి. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. రెడీ అయిపోయినట్టే అండి ఇంకా ఫ్రై. ఇప్పుడు మనం బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దానికి అడుగు మందంగా ఉంటుందని కుక్కర్ బౌల్ తీసుకున్నాను నేను. అందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి మిక్స్ చేసి వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ మసాలాలు వేసేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులు వేసుకోండి. అవి మీ ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే బాగుంటుంది. అవి కూడా కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా అయితే త్వరగా వేగిపోతాయి అన్నమాట. త్వరగా వేగడానికి సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు అవి కలర్ చేంజ్ అయినంత వరకు వేగించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకుని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు వేగిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకోండి. ఒక బిగ్ సైజ్ టమాటా ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. ఇవి ఉడికేంత వరకు ఉంచుకొని ఉడికిన తర్వాత మీరు ఎంత క్వాంటిటీ రైస్ తీసుకుంటున్నారో దానికి డబుల్ వాటర్ తీసుకోండి. నేను బాస్మతి రైస్తోనే చేస్తున్నాను. డబుల్ వాటర్ తీసుకోండి. అందులో సాల్ట్ కూడా వేసేసి ఇప్పుడు అందులో గరం మసాలా పొడి, ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇవి మీరు ముందైనా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ అంతా మరిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర, పుదీనా వేసేసుకోండి. అందులో నేను కొంచెం కసూరి మేతి వేస్తున్నాను పుదీనాకు బదులు. ఇప్పుడు మూత పెట్టి మొత్తం ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ. చూసారు కదా, బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రై మొత్తం దీని మీద వేసేసి మొత్తం కలుపుకుంటే అంతే అండి, chicken fry piece biryani ready అయిపోయినట్టే. మన గ్రేవీ కూడా అవసరం లేదు. ఈ పీసెస్లో ఉన్న గ్రేవీనే మొత్తం సరిపోతుందన్నమాట. బిర్యానీ చికెన్ పీసెస్ మొత్తం కలిపేస్తే ఒకసారి రెడీ అయిపోతుందన్నమాట. చాలా ఈజీ అండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.